హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Anu's Garden. ఈరోజు మీరు చూస్తున్న ప్లాంట్ వచ్చేసండి Mulberry plant. ఇది చాలా పెద్దదండి, నేల మీద పెట్టుకున్నాం. దీని నుంచి మనం అయితే చిన్న చిన్న స్టెమ్స్ కట్ చేసుకుని అంటు కట్టుకుందామండి. అట్లా ఇంత పెద్ద చెట్టు ఉన్నప్పుడు ఇలాంటి ముదురు కొమ్మలు అవి అట్లాంటివి తీసుకుని మనం అంటు కట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇలాంటి ముదురు కొమ్మలు తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత ఆకులు ఉంటాయి కదండి, అవన్నీ కట్ చేసేసుకోవాలి నీట్గాను. నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, దానికి అయితే ఎటువంటి ఆకులు కూడా ఉంచకూడదు. నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి మట్టి, వర్మీ కంపోస్టు, కోకోపిట్ కలిపానండి. మట్టి తక్కువ, చూసారు కదండి, ముద్దగా బాగుంది. దానికైతే ఇసుక యాడ్ చేసుకోవాలి. ఇసుక యాడ్ చేసుకోవడం వల్ల దానికి పట్టు ఉంటుందండి. రెండు ఇదిగోండి, ఇసుకను వర్మీ కంపోస్టు కోకోపిట్ కలిపిన మట్టి అయితే కలుపుకుంటున్నాను. కలుపుకొని ఈ బ్యాగ్స్ అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకున్నాను. వాటికి సగం కంటే పైనే మనం ఈ కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్టెమ్స్ ఉన్నాయి కదండి, వాటిని కింద భాగం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. క్రాస్ కటింగ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఇది ఉంటుంది కదండి, మన గార్డెన్లో కలబంద ఉంటుంది కదా, కలబందలో డిప్ చేసుకోవాలి. కలబందకి వేరుని ఇంక్రీజ్ చేసే శక్తి ఉంటుందండి. మనం ఏదైనా సరే అంటు కట్టుకుంటున్నప్పుడు ఇలా కలబందలో డిప్ చేసి పెట్టుకుంటే అది 100% Success అవుతుందంటండి. నేనైతే చాలాసార్లు పెట్టుకున్నాను, నాకైతే వర్క్ అయింది. అందుకని నేను మీకు కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ముందుగా నింపుకున్న బ్యాగుల్లో స్టెమ్స్ పైకి వచ్చేటట్టు ఇలా గుచ్చుకోవాలండి. చూసారు కదండి, ఒక 2 ఇంచెస్ కిందకి దిగేలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఒక టబ్లో పెట్టుకుని షేడ్కి పెట్టుకోవాలండి. షేడ్లో పెట్టుకుని వాటరింగ్ చేసుకుంటూ ఉండాలి. మనకైతే 1 వీక్ కానీ 10 డేస్ కానీ పడుతుందండి దీనికి మొలకలు రావడానికి. వచ్చిన తర్వాత అయితే నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వాటర్ చేసుకోవాలి. వాటర్ చేసుకొని షేడ్లో పెట్టుకోవాలి. మనం డే బై డే కంపల్సరీగా వాటర్ ఇవ్వాలండి, మర్చిపోకూడదు, మళ్ళీ డ్రై అయిపోతాయి. దీని తర్వాత మళ్ళీ కవర్తో కూడా కవర్ చేసుకోవాలండి. కవర్ చేసుకుని చూసుకుంటూ ఉండాలి. ఇదిగోనండి.